ఆయన మొదటి నుంచి ఒక మాట చెప్పారు సార్, ప్రజలు విడిపోరు, ప్రాంతాలుగా భౌగోళికంగా మీరు చెప్పినట్టు ఒక గీత గీయొచ్చు, భౌగోళికంగా రాష్ట్రాలు వేరైనా ప్రజలుగా కలిసే ఉంటాం, మానసికంగా కలిసే ఉంటాం అని చెప్పారు. సంబంధ బాంధవ్యాలు తేడా రాదు, ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటాం. నిజానికి ఇంకొక మాట చెప్పారు, గవర్నమెంట్ వచ్చిన కొత్తలో telangana తొలినాళ్లలో ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మీటింగ్ పెట్టి మా అందరికి చెప్పిన మాట సార్. ఆయన ఏమన్నారంటే, మనం కొన్ని విషయాలు స్పష్టంగా డిమాండ్ చేస్తూ వాటి ప్రాతిపదికన మనం రాష్ట్రం అడిగాం, నీళ్ళన్నాం, నిధులన్నాం, నియామకాలన్నాం. ఇప్పుడు వాటి మీద ఫోకస్ పెట్టండి, మీరు పనికిమాలిన పంచాయతీలు పెట్టకండి. ప్రజలకి రేపు అడిగేది, ప్రజలు మమ్మల్ని 5 ఏళ్ల తర్వాత అడగాల్సింది, మన అందరినీ అడిగేది ఏమయ్యా మీరు చాలా చెప్పినారు telangana కావాలని, మరి అవి ఏమి జరగలేదే అనే భావన వస్తే ఇంత తెచ్చి కూడా నిష్ఫలం అవుతుంది. కాబట్టి focus completely on in things that are important to people, people సెంట్రిక్గా పనిచేయండి, ప్రజలు కేంద్ర బిందువుగా, వారి సమస్యల పరిష్కారం ప్రధాన ఇతివృత్తంగా మన అడ్మినిస్ట్రేషన్ ఉండాలి అని చెప్పారు. చెప్పినట్టుగానే నడిచారు సార్. అయితే హైదరాబాద్ గురించి మాట వచ్చింది కాబట్టి నేను ఒకసారి సత్యానాదెల్ల గారు వచ్చారు హైదరాబాద్కి. వచ్చినప్పుడు ఇట్లాగే మేము పిచ్చాపాటి మాట్లాడుతున్నాం, కూర్చుని మాట్లాడుతుంటే నేను అన్నాను, సత్య గారు మరి హైదరాబాద్ is important, హైదరాబాద్ని కన్జర్వ్ చేయాలి, హైదరాబాద్ని మనం ఇంకా పెంచాలి, హైదరాబాద్ should thrive. ఎందుకు అంటే Hyderabad is the economic engine of the state. ఎందుకంటే 45 నుంచి 50% GSDP రాష్ట్రం యొక్క స్థూల ఉత్పత్తి ఇక్కడి నుంచి వస్తుంది, ఆదాయం ఇక్కడి నుంచి వస్తుంది. కాబట్టి ఇలాంటి సిటీలు బాగా పెంచాలి, పెరగాలి, మనం ఎంత ఇన్ఫ్రా యాడ్ చేస్తే అది నేను చెప్తా ఉన్నాను. చెప్తా ఉంటే ఆయన నవ్వి ఆయన మాట అన్నారు, ఒక మీ రాష్ట్రానికే కాదండి, దేశానికే కాదు, మాలాంటి కంపెనీస్ కూడా, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీ కూడా, మాది ఇప్పుడు 180 దేశాల్లో ఉంది మా కంపెనీ ప్రజెన్స్, కానీ మాకు వచ్చే ఆదాయం కూడా 80% 70 సిటీస్ నుంచి వస్తుంది. So cities are extremely important because they are the economic engines ultimately that drive the growth of a state or a nation అని చెప్పారు. మీరు చాలా సందర్భాల్లో మాట్లాడుతూ నేను విన్నాను, డెవలప్మెంట్ని వెల్ఫేర్ని బ్యాలెన్స్ చేయాలి, development economic opportunities, employment opportunities create చేయకపోతే ఆ అడ్మినిస్ట్రేషన్ అనేది కరెక్ట్ కాదు, ఆ అడ్మినిస్ట్రేషన్ యొక్క ప్రయారిటీస్ కరెక్ట్ కాదు అనే మాట మీరు చెప్తాం విన్నాను. How do you see that unfolding in Telangana sir?
నేను కొంచెం ఆనెస్ట్గా చెప్తాను రామారావు గారు.
Yeah, please ఎలాబొరేట్గా చెప్పండి, ఆనెస్ట్గా చెప్పండి
నేను ప్రభుత్వం నుంచి బయటకు వచ్చినప్పుడు 96లో ఈ దేశం శరవేగంగా మారిపోవాలి, రాజకీయం అద్భుతంగా బాగుపడాలి, రాజ్యాంగ విలువలు అందరికీ అందాలని పూర్తిగా నేను ఎప్పుడు 1975లో, ఇప్పుడు ఇవాళ మీరు చెప్తే విన్నాను, మీరు పుట్టిన సంవత్సరం నా జీవితం మారింది.
సార్.
అప్పుడు వైద్య విద్యార్థిని, ఈ దేశంలో మంచికో చెడుకో ఈ ప్రజాస్వామ్యాన్ని బాగు చేయడం నా జీవిత లక్ష్యం అని వచ్చాను. దానిలో కొనసాగింపుగానే మనందరం కూడా, మీరు టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్, నేను మెడికల్ బ్యాక్గ్రౌండ్, అంతా సైన్స్ అండ్ టెక్నాలజీ. మనం ఏం చేస్తాం? ఎవిడెన్స్, లాజిక్, ఒక రేషనల్ సొల్యూషన్ సమస్యకి, ప్రపంచంలో మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు దాని నుంచి నేర్చుకోవడం. ఇవన్నీ వచ్చిన తర్వాత అయిపోవాలా, నిమిషంలో అయిపోవాలా, దీనిలో ఆలస్యం ఎందుకుంటాను?
అవును, ఎవిడెన్స్ బేస్డ్.
కాబట్టి చాలా అర్జెంటుగా దేశంలో మార్పులు వచ్చేస్తాయని నమ్మినవాడిని నేను. అనుభవం ఏం పాఠం నేర్పిందంటే, ఎంత అద్భుతమైన మార్పులైనా కూడా, ఎంత అవసరమైన మార్పులైనా కూడా కాలక్రమేణా వస్తాయి, కానీ సమాజం అంత తొందరగా తెలుసు, అనుభవం నుంచి తెలుసు. మనమేమో ఆలోచించి రేషనల్గా ఆలోచిస్తున్నాం, కానీ సమాజాలు అనుభవం నుంచి తెలుసుకుంటాయి. టెక్నాలజీ వేగంగా మారుతుంది, కానీ
స్వానుభవం నుంచి, ముఖ్యంగా స్వానుభవం, ఇతరుల అనుభవం నుంచి నేర్చుకోరు.
ఇతర అనుభవం, స్వానుభవం నుంచి. అదే తేడా. మనకు ఒక్కటే హోప్ ఉన్నది ఈ దేశంలో, ఈ ప్రజల్ని కాపాడాలి, సమాజాన్ని కాపాడాలంటే ఎకనామిక్ గ్రోత్ని, డెవలప్మెంట్ని, వెల్త్